నేత్ర ఛానల్కి స్వాగతం అండి. తెలంగాణలో గత 22 నెలల కాలం నుంచి అయితే ఏ నెలకు ఆ నెల పెన్షన్ అయితే పడడం లేదు. మనం అందరం చూస్తున్నాము, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి అయితే ఈ విధంగానైతే జరుగుతున్నదండి. చాలామందికి పెన్షన్ల కోసం వెయిట్ చేయగా చేయగా ఒక నెల తీసుకోవాల్సిన పెన్షన్ మరుసటి నెల అంతకంటే మించిపోయి కూడా పెన్షన్లు అయితే మనకు అందుతున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయం అండి. ఇక ప్రభుత్వానికి పెన్షనర్ల ఐకాస నోటీసులు అయితే ఇవ్వడం అంటూ జరిగిందండి. ఇది తెలంగాణలోని పెన్షన్దారులందరికీ రావాల్సిన ప్రయోజనాలు, పెన్షన్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వచ్చే నెల 10వ తేదీలోగా చెల్లించాలని, లేని పక్షంలో నవంబర్ 17న తమ కుటుంబాలతో కలిసి ఇందిరా పార్కు వద్ద మహాధర్నా నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసు ఇచ్చింది. ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య, నేతలు సత్యనారాయణ, పుల్లయ్య, భరత్ రెడ్డి, కృష్ణప్రసాద్, జ్ఞానేశ్వర్, జయప్రకాష్ రావు, ఇంకా పోతే మోహన్ నారాయణ, ప్రభాకర్ రావు శనివారం సిఎస్ కార్యాలయ ప్రత్యేక అధికారి విద్యాసాగర్కు నోటీసులు అయితే అందజేయడం అంటూ జరిగిందండి. ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య మాట్లాడుతూ గత 20 నెలలుగా బిల్లులు నిలిచిపోవడం వల్ల పెన్షనర్లు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. పరిస్థితుల తీవ్రత దృష్ట్యా పెన్షనర్లను చంపకండి, బతకనీయండి అని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. నినాదంతో ధర్నాకు సిద్ధమవుతున్నామని కూడా గవర్నమెంట్కి అయితే ఒక హెచ్చరికనైతే జారీ చేయడం అంటూ జరిగిందండి. ఈ గత 20 నెలల నుంచి వెళ్ళి ఏ రకమైన పెన్షన్లు కానీ సరైన టైంలో పడడం లేదు, సరైన టైంలో పెన్షన్దారులకు పెన్షన్ అనేది అందడం లేదనేది అందరికీ తెలుసండి. ఇది అన్ని రకాల పెన్షన్లకు కూడా ఈ విధంగానే ఉండాలనేది వాస్తవానికి ఇప్పుడు ఈ నెలలో తీసుకుంటున్న పెన్షన్ ఏదైతే ఉన్నదో అది 1వ తారీఖు నుంచి వెళ్ళి 5వ తారీఖు లోపే పెన్షన్లు అయితే గవర్నమెంట్ వేయాల్సి ఉంటుంది. మనం చూస్తున్నామండి, పక్క రాష్ట్రంలో చూస్తున్నాము ఏ విధంగా ఉంటుంది. ఒకవేళ 1వ తారీఖు నాడు ఆదివారం రోజు అయితే, సపోజ్ ఆదివారం నాడు 1వ తారీఖు గనుక వచ్చి ఉంటే అంతకు ముందు నెలలోనే ఆ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు ముందు రోజే పంపిణీ చేస్తున్నారండి. అంటే 31వ తారీఖునో లేదు అంటే 30వ తారీఖునో ఈ విధంగా పంపిణీ అయితే చేయడం అంటూ జరుగుతుంది. అది 1వ తారీఖు నాడు ఆదివారం లేకుంటే 1వ తారీఖు నాడే పెన్షన్లు అందిస్తున్నారు. అలాగే ఒకవేళ ఆదివారం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా 2వ తారీఖు నాటికి వాయిదా పడకుండా ముందు రోజే అందజేయడం అంటూ జరుగుతున్నది. అది చూస్తున్నాం మనం అందరం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మీకు ఖచ్చితంగా రావాలంటే మాత్రం నోటిఫికేషన్లు ఏదైనా కానీ మీ అందరికైతే తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి లైక్ కొట్టండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకైతే వెంటనే అందడం అంటూ జరుగుతుంది. ఓకే అండి, thank you.